నమస్తే అండి. నేను ఈరోజు మొక్కలకిచ్చే ద్రావణాలు వాము ఆకుతో ద్రావణము, ఇది కోడిగుడ్లు వంట నూనె ద్రావణం. మీకు చివరిలో వివరంగా చెప్తాను. ఆకుకూరలు నాటుకుంటున్నానండి. ఆకుకూరల విత్తనాలు వేస్తున్నాను, చూద్దురు కానీ ఎలా వేస్తున్నాను అని.
ఇగోండి కొత్తిమీర వేసుకుందాం. ఎండాకాలం ఇట్లా 2 బద్దలు చేయాలి. ఈ ధనియాలని 2 బద్దలు చేసుకుంటే 2 మొక్కలు వస్తాయి. నేను ధనియాలని బద్దలు చేస్తున్నా. ఇక్కడ వేసుకుందాం, కొంచెం కొంచెం వేసుకుంటా. ఇట్లా ఈసారి వేసి న్యూస్ పేపర్ పెట్టేస్తాం. ఫస్ట్ ఏం చేయాలంటే మట్టిని తడిపేసుకోవాలి. ఇవన్నీ నేను వీటిలో ఆకుకూరలు పెట్టాను కదా, ఒకరోజు ఎండబెట్టేసుకున్నా. ఎండబెట్టేసుకుని వేస్తున్నా. మెంతికూర మన ఇష్టం ఏమన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వీటిలో పాలకూర వేస్తున్నా, చూద్దురు కానీ. ఫస్ట్ ఇదిగోండి పాలకూర. ఇలా మనకి గింజలు దొరుకుతాయి, ఎక్కడైనా తీసుకోవచ్చు. 15 రూపాయలు, 10 రూపాయలకి, అట్లా 20 రూపాయలకి ఇస్తున్నారు. ఈ నాకు 4 సార్లకి వస్తాయి ఈ గింజలు. ఇదిగోండి ఇట్లా పెట్టేస్తాం. 4 4 వేసుకోండి, 2 వేసుకోవచ్చు, 4 వేసుకోవచ్చు, ఏమవదు, ఇట్లా మొలిసేస్తాయి. నేను ఇట్లా వేస్తున్నా. ఇటు రండి. ఇట్లా పాలకూర మీరే చూద్దరు కానీ ఎట్లా మొలుస్తాయో. 2 వేసుకోండి, 2 3 వేసుకున్నా కూడా ఏమవదు. ఇట్లా ఇట్లా అన్నిట్లోనూ బెజ్జాల్లో వేసేసుకోండి. ఎక్కువ కూడా వేసినా కూడా ఏమవదు, కొంచెం తొందరగా మొలుస్తాయి, మనకు ఒత్తుగా ఉంటాయి. ప్లస్ మొక్కలు పడిపోకుండా ఉంటాయి. నీళ్ళు చాలా తక్కువ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి, అంతే.
దీంట్లో పడలే.
ఇవన్నీ వేసేసాను. ఇంకంతే, ఇట్లా అంటమే, ఇట్లా అంటమే. ఇదిగోండి ఇక్కడ కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీరకి మనం ఇట్లా ఇట్లా అనుకుందాం. ఇట్లా అనుకుని మట్టి కొత్తిమీర జల్లేస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర ఇట్లా ఇట్లా జల్లేసుకుంటామే. ఇట్లా చక్కగా మొలుస్తుంది. ఎండాకాలం కూడా ఎంత బాగా మొలుస్తుందో చూద్దురు కానీ మీరు. దీనిపైన కొంచెం మట్టి వేసేస్తా, ఈ మట్టి వేసేస్తా కొంచెం, అవి కనపడకుండా న్యూస్ పేపర్ కూడా వేస్తా. ఇప్పుడు కింద ఉంది తెచ్చి, మీకు తెలుసుగా న్యూస్ పేపర్ వేసుకుంటానని. అంతే, ఇట్లా న్యూస్ పేపర్ వేసి తడిపితే చక్కగా మొలుస్తాయి, చూద్దురు కానీ.
అటు వెళ్దాం. ఏం చేస్తానంటే తీసేసిన మొక్కలన్నీ ఇదిగోండి ఇట్లా వేసుకుంటా. ఇదేమవుతుందంటే చక్కగా మగ్గిపోయి మనకి మొక్కకి కావాల్సిన కార్బన్ తయారవుతుంది. ఎందుకంటే పచ్చద ఆకుల్లోనే మనకి రైతులు కూడా ఏం చేస్తారు, పంట అయిపోయినాక జనుము మీను మన పిల్లి మిసర్లు వేసి దున్నేసి నీళ్లు బట్టి ఉంచేస్తున్నారు. ఉంచేస్తే భూమిలో మంచి కార్బన్ తయారవుతుందంట. మనకి పశువుల ఎరువు కానీ అట్లా ఏదైనా వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు వాటి కోసం వెళ్ళట్లేదు కాబట్టి నేను ఇలా ఆకులు కషాయాలు ఇలా వేసుకుంటున్నా. మన మిద్ది మీద పండిన వాటితోనే నేను ఎక్కువ కోడిగుడ్లు వంట నూనె ద్రావణం చూపిస్తాను మీకు. వాళ్ళు నేను ఆకులు ఎలా కట్ చేస్తాను అనేది. చుక్కకూర వేస్తున్నా, ఇదిగోండి చుక్కకూర విత్తనాలు ఇట్లా ఉంటాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నానండి అంతే. వాళ్ళు పద్మాంటి చెప్పవా అని అడిగారు చాలామంది, పెంచుతున్నారు, బాల్కనీల్లో కూడా పెరిగిపోతుంది. ఇలా రెండు రెండు వేసుకోండి. నాకు చుక్కకూర కూడా బాగా వస్తుంది. చూసారుగా ఎన్నిసార్లు కోసుకున్నానో నేను. ఆకుకూరలు మనకి ఎలాగో సేమ్ నేను అబ్జర్వ్ చేసా, మొక్క మనిషి సేమ్ అండి. మనకి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మనకి ఎలా మనకి ఫ్రూట్స్ అవి పెడతారో మొక్కలకు కూడా అంతే, ఎక్కువ పోషకాలు ఇస్తే మంచి దిగుబడి ఇస్తాయి అంతే. 2-3 ఎక్కువ వేసుకున్నా నష్టం లేదు. కంపల్సరీ న్యూస్ పేపర్ పెట్టండి, లేకపోతే క్లాత్ పెట్టుకోండి. న్యూస్ పేపర్లో కూడా కెమికల్ ఉందంటే కెమికల్ ఉంటుంది న్యూస్ పేపర్లో అంతే. చూసారుగా, ఇట్లా ఇట్లా అనేస్తాం, ఇట్లా మట్టి ఇక్కడక్కడ దగ్గర దగ్గర అనేస్తాం చక్కగా ఇట్లా అంటే ఇట్లా కప్పేస్తాం మట్టి. మనం ఇచ్చే లిక్విడ్ పోషకాలకు ఒకరోజు ఎండబెట్టేస్తా. ఈ ఎండాకాలం కదా, ఎండబెడితే ఏంటంటే వీటిలో ఉన్న ఏమన్నా మట్టిలో ఉన్న ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి, పురుగులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. నేనైతే కిచెన్ కంపోస్ట్ డైరెక్ట్ వేయను, నీళ్ళ రూపంలో ఇస్తాను, కంపోస్ట్ చేసేసుకుంటున్నా. ఎందుకు అంటే నిన్న ఒకళ్ళు మొన్న ఎప్పుడో రాశారు కామెంట్లు, పద్మాంటి మా బాల్కనీలో మేము కిచెన్ వేస్ట్ నీళ్ళు పోస్తుంటే పురుగులు వస్తున్నాయని. పురుగులు వస్తాయండి, అట్ట పోయకూడదు.
వాసన వస్తాయి, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఊరుకోరు. సన్న ఫ్రూట్ ఫ్లై మన ఏమంటారు, మన అరటికాయల మీద వస్తాయి చూడండి, అట్లా వస్తాయి. చూసారా ఇట్లా నాటేసుకున్నా. ఇవి మనకి 20 రోజులకి మనకి ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుంటాకు వస్తాయి. ఇదిగోండి తోటకూర చూడండి ఎట్లా వచ్చిందో, ఇట్లా సేమ్ ఇంతే మనం ఇట్లా చేసుకుంటామే. 15 రోజులకి 15 రోజులకి వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి మొలుస్తాయి. ఇప్పుడు నేను కిందకి వెళ్ళినప్పుడు తెచ్చి న్యూస్ పేపర్ వేసి మీకు ఈసారి చూపిస్తా మొక్కలు వచ్చేటప్పుడు, సరేనా? ఇంకా బీర మొక్కలు ఉన్నాయి, పెంచి పెడదాం పదండి. మనం డ్రైనేజ్ హోల్ మంచిగా పెట్టుకోకపోతే మొక్కలు కుళ్ళిపోతాయి. ఇదిగోండి ఇప్పుడు మట్టి వేసి నేను ఇక్కడ బీరగింజలు పెట్టాలని కొత్త మట్టి ఎండాకులు వేసేసా. అడుగునంతా ఎండాకులు కంపోస్ట్ చేసుకున్నా, ఈ ఎండాకులు ఈ మట్టి కలిపేశాను. ఇదిగో నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో. మనం ఎప్పుడైనా నీళ్లు మంచిగా వెళ్ళిపోతే డ్రైనేజీ వర్షాకాలం కానీ ఏ కాలం అయినా కుల్లవు. మొక్కకి నీళ్ళు అవసరం, కానీ ఎక్కువ నీళ్ళు అవసరం కాదు, చెమ్మ తడి అవసరం అంతే. నేను బీరగింజలు పెడతాను, మట్టి కొంచెం నానాలి, నాన్నాక పెడతాను, సరేనా? ఇగో బీరగింజలు చూసారుగా మన మిద్దె తోటలో ఎట్లా ఉన్నాయో. ఇప్పుడు మొక్కలకి ఇచ్చే నేను 2 ద్రావణాలు చూపిస్తాను. అది కట్ చేసుకున్నాం, ఇవి ఇట్లా ఉంచుతాను, వచ్చి పెట్టుకుంటాను. స్ట్రాబెర్రీ గోవా చూడండి, స్ట్రాబెర్రీ గోవా ఎంత బాగా నిలబడ్డాయో చూడండి. స్ట్రాబెర్రీ గోవాలు చాలా బాగా నిలబడ్డాయి. కనకాంబరం పూలు భలే పూస్తున్నాయి, అసలు ఎన్ని పూలు పూస్తున్నాయో కనకాంబరం పూలు. ఇది రెడ్ కలర్, మంచి రెడ్. మల్లెపూలు చూడండి, ఆకు దుద్దాం అనుకున్నా కుదరట్లేదు, అయినా ఎన్ని మల్లెపూలు పోస్తున్నాయో, ఎంత బాగున్నాయో చూసారా మల్లెపూలు. భలే వాసన వస్తుంది ఇక్కడికి రాగానే. పచ్చిమిరపకాయలు మట్టికి చాలా బాగా వస్తున్నాయండి పచ్చిమిరపకాయలు. మా బ్యాక్ సైడ్ బిల్డింగ్ చూడండి, ఇంకా బాగా కట్టేస్తున్నారు, ఎత్తుకెళ్ళిపోతుంది. ఏం చేయాలో, ఎండ ఎట్లా వస్తుందో చూడాలి. ఇదిగోండి మీ అంకులు ఎండు పుల్లలు, చెట్లు వంగిపోయిన వాటిల్ని అన్నిటినీ సరి చేస్తూ ఉంటారు. ఇట్లా తాళ్ళు కడతాం కర్రలకి, చెట్లు అన్నీ. ఎందుకంటే మనకున్న ప్లేస్ చిన్న ప్లేసు, వాటిని మనకి నడుస్తున్నప్పుడు తగలకుండా ఇట్లా. దానిమ్మకాయలు, సీతాఫలాలు ఒకటేంటి మన మిద్ది మీద ఎంత బాగా కాయలు కాస్తున్నాయో చూడండి. ఇట్లా కట్టేస్తారు. పిందెలు పడుతున్నాయి. ఇది మరి ఈ కాయలు ఏంటో చూడాలి. నేను ఇది కీరా అనుకుంటున్నా, మరి సన్నగా పడ్డాయి పిందెలు, చూద్దాం. ఏయ్యో విత్తనాలు కంపోస్ట్లో వేసేస్తాను కదా, అవి మొలుస్తాయి.
నేను అన్నీ ఇట్లా తీసేసిన వాటిని ఏం చేస్తానంటే ఇట్లా వేసేస్తా. వేసేస్తే మంచి కంపోస్ట్ అయిపోతుంది, మనకి మొక్కకు కావాల్సిన పోషకాలు అవుతాయి. ఇదిగోండి, నిన్న ఇక్కడ గ్రో బ్యాగులు తీసేసాను, ఇదంతా ఇట్లా వేసేసా. వేసేస్తే ఏమవుతుందంటే ఎండకి ఎండిపోయి తర్వాత పైన పాత మట్టి వేసేస్తా. ఈ మధ్య నేను మట్టి కొంటలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ తోటకూర పువ్వు వచ్చేసింది, ఇది ఇట్లా పీకేసా, ఇట్లా పీకేసా. ఇదిగోండి ఇక్కడ వేసేస్తున్నా. వేసేస్తే ఎండిపోతుంది, చక్కగా ఎరువు అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్న గ్రో బ్యాగులు తీసి ఇక్కడ పెట్టుకున్నా. ఇప్పుడు వీటిల్లో పచ్చిమిర్చి నారు, చిన్న చిన్న నారు పోసుకున్నాను కదా, ఇప్పుడు వీటిల్లో రెండు రెండు చొప్పున పెట్టేస్తాను. తర్వాత అంకుల్ స్టాండ్లు పెట్టి లైన్గా పెట్టేస్తారు. మందార పూలు చూడండి ఎంత బాగా పూసినాయో. నిజంగా మిద్దె మీద కాస్తే మనకి చక్కని ఎక్సర్సైజ్ చేస్తాము, మనకి అయిపోతుంది, టైం కూడా సరిపోతుంది. ఇప్పుడు మేము రోజు 2-3 గంటలు పొద్దున్నే సరిపోతుంది. ఇదిగోండి అసలు ఎంత బాగుందో కొత్తిమీర పుదీనా చూడండి ఎండల్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ద్రాక్షకాయలు ఇంకో గుత్తి ఎక్కడ ఉందో కనపడలేదు, పైన ఉందండి, అదిగోండి పైన. ఏదో సరదా అండి మనకి. ఇక చిలకడ దుంపలు, ఇగోండి మందార పూలు భగవంతుడికి ఎంత బాగా పోస్తున్నాయో, ఎంత బాగా పోస్తున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఏమని వర్ణిస్తాం మనం వీటిల్ని చెప్పండి మీరే, ఎంత అందంగా ఉందో. దవనం ఎండాకాలం కూడా బతికింది. నాకు ఫస్ట్లో 2014లో అసలు ఎంత బాగుండేదో దవనం చూసి ఆశ్చర్యపోయారు మా ఇంటికి వచ్చిన వాళ్ళు, ఇంత ఎట్లా పెరిగింది, ఇంత ఎట్లా పెరిగిందని. మరలా ఈ సంవత్సరం అలాగే పెరుగుతుంది. జాగ్రత్త కట్టాలి, ఇంకా అంకులకి చెప్తాను ఇక్కడ కట్టమని. ఇదిగోండి ఇట్లా పెంచుకుంటాం కదా, ఇప్పుడు ఈ మట్టిలో ఎండబెట్టేసుకున్న నీళ్లు జల్లా మనం నారు, పచ్చిమిర్చి నారు ఎంత అయింది రివర్స్ తిప్పేస్తే మనకి వచ్చేస్తుంది. ఇట్లా నేను ఇట్లా క్లాత్ పెట్టుకున్నా ఈ కుండీకి. ఇది క్లాత్ కూడా మనకి భూమిలో కలిసిపోతుంది కాబట్టి నేను రెండు రెండు మొక్కలు పెట్టుకుంటున్నా. పచ్చిమిర్చి బాగా కాంచాలి, మరి కిందకి అక్కర్లేదు కదా సార్, దీనిపైన మళ్ళీ ఎరువు వేస్తాను. ఒక్కొక్క దాంట్లో 2 పెడుతున్నానండి. ఇట్లా వేసేస్తాను, ఉంది మట్టి కింద నుంచి తెచ్చి వేస్తానే. ఇదిగోండి బయోచార్ వాడుతున్నారా ఆంటీ అన్నారు. నా ప్రతి కుండీలోనూ బయోచార్ ఉంటుందండి. నేను ఒకసారి చేసేసుకున్నాను. బయోచార్ ఉంటుంది. సూక్ష్మజీవులకి అంటారు ఇల్లు బొగ్గు. నా మట్టి అసలు ఎంత మెత్తగా ఉందో, పాత మట్టి అయినా చూడండి.
నారు ఇట్లా పోసుకుంటున్నా, తెస్తాను. అంకులు సర్దుతారు, ఇవన్నీ సర్దుతారు అంకులు. ఇట్లా వానపాములు ఎన్ని ఉన్నాయో. పచ్చిమిర్చి నారు ఇది. ఓకేనా? అన్ని మొక్కలకి నీళ్ళు ఇచ్చినప్పుడు వీటికి ఇస్తా. నిన్నటి నుంచి ఎండాకాలం బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. సాయంత్రం పూట కూడా వాటర్ స్ప్రే చేశాను. ఇక నుంచి 1 మంత్ సాయంత్రం ఉదయం 2 పూట్ల స్ప్రే చేస్తాను. పద్మాంటి కోతులు వస్తాయా అన్నారు. వస్తున్నాయండి, మామిడికాయలు తింటున్నాయి చక్కగా హ్యాపీగా. మిట్ట మధ్యాహ్నం వస్తున్నాయి అవి చక్కగా. చూశారుగా, పెట్టేసుకున్నా. ఇప్పుడు మొక్కలకి పోషకాలు ఇస్తున్నాను. వాళ్ళ నేను ఏమిస్తాను అనేది చూద్దురు కానీ, వాళ్ళ నేను వాము ఆకు కోస్తున్నాను, ఎంత ఉందో చూద్దాం. నేను వాము ఆకు ద్రావణం ఇప్పటికి 5-6 సార్లు ఇచ్చాను. నా మొక్కలు చాలా బాగా పెరుగుతున్నాయి. మనకి ఎలా వాము ఉపయోగమో మొక్కలకు కూడా ఉపయోగం. పురుగులు రావట్లేదు. ఫస్ట్ అబ్జర్వ్ చేశాను, నెమటోడ్స్ కూడా చచ్చిపోతాయి అంటండి. అందుకు నేను నా కోసము పెంచుకున్నాను వాము, నా మొక్కల కోసం కూడా పెంచుకున్నాను. ఇప్పుడు కట్ చేసి ఇవన్నీ నేను జ్యూస్ కొడతా. జ్యూస్ కొట్టి మొక్కలకి ఇచ్చేస్తా. ఎంత వస్తుందో చూద్దురు కానీ నేను కావాలని పెంచుకున్నాను. ఇది నేను ఇక్కడ పెడుతున్నాను. అసలు ఎంత మంచి రిజల్ట్ అంటే నేను ఆశ్చర్యపోతున్నా, ఎంత బాగుందా అని. ఇదిగోండి, ఇట్లా మనం జ్యూస్ కూడా తాగొచ్చు. నేను అసలు ఎక్కువ ఈ మధ్య వాము బాగా వాడుతున్నా. ఇదిగోండి ఎంత పొడవుగా ఉన్నాయి, కట్ చేసేసుకుంటా. ఇలా 4 డిప్పల్లో పెట్టుకున్నా, చూపిస్తా. వాళ్ళు ఎక్కువ, నేను ఎక్కువ ఇస్తున్నా, నేను కలిపేసి పెట్టుకుంటున్నా. అక్కడ కూడా ఉంది. ఇదిగోండి ఆ ట్యాంక్ మీద వేస్తాను. ఇది చాలు, మళ్ళీ పెరుగుతాయి. ఇదిగోండి ట్యాంక్ మీద పెడుతున్నా, చూద్దురు కానీ ఎన్ని ఉన్నాయో నా దగ్గర మొక్కలు. ఇదిగోండి రండి, జాంకాయ పండుతుంది. ఇది ఇప్పుడు నేను మళ్ళీ 1 మంత్కి ఇస్తా. ఇక ఇప్పుడు మళ్ళీ 1 మంత్కి మంచిగా పెరుగుతాయి. ఈలోపు నాకు కూరల్లోకి వాడుకుంటాను, చాలు. ఇక్కడ అయిపోయింది, ఇంకా అక్కడ ఉన్నాయి చూద్దురు కానీ. ఏం చేత్తో కూడా తునిగిపోతాయి ఎండో, కత్తిరేం అక్కర్లేదు, నేను పట్టుకున్నాను అంతే. పదండి, పెట్టేసుకున్నా. ఇట్లా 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 కట్ చేసేస్తున్నా. మనకి వంగ మొక్కలకు మీ దగ్గర నెమటోడ్స్ బాగా ఉన్నాయి అనుకోండి, ఒక మండ గుచ్చేయండి, నెమటోడ్స్ అసలు ఉండట్లా. నేను ఈ లిక్విడ్స్ ఇస్తాం వలన ఏమో నాకు తెలియదు కానీ నా మొక్కలకి పురుగులు కూడా లేవు, చాలా బాగా పెరుగుతున్నాయి. అందుకు నేను ఇంకా బాగా పెంచుతా వాముని. వాము మొక్క ఇది, దీంట్లో నుంచి వాము రాదు. నేను వాము పండించాను అమెరికాలో, మీరు చూశారు. ఇంతే. మళ్ళీ కుండీ మధ్యలో పెట్టేస్తాను, మల్చింగ్ అయిపోతుంది నాకు. ఇదిగోండి, ఇది అయిపోయిందా? ఇది చూడండి, ఇంత చిన్న కుండీలో పెంచుకున్నా. ఇదిగోండి, ఇది ఎంత బాగుందో చూడండి. ఇట్లా కట్ చేసుకుంటాం. ఈజీగా పెరిగే మొక్కలు, ఎప్పుడైనా ఈజీగా పెరిగే మొక్కలు మనం ద్రావణాలు చేసిస్తే మొక్కలకి మంచి న్యూట్రియంట్స్ అందుతుంది, మంచిగా నైట్రోజన్ అందుతుంది. వీటిల్ని మనం మగ్గబెట్టేసి మనం భూమిలో వేసేస్తే మొక్కకి కార్బన్ కూడా అందుతుంది. ఇదిగోండి, కోసుకుందాం. కోసుకుని మిక్సీ కొట్టేయాలి. ఇదంతా కొట్టేసి మీకు చూపిస్తాను. ఓకే అండి, చాలు. ఇక ఎంత కోసానో చూద్దరు కానీ ఇది పెట్టేసి వస్తా. ఫస్ట్ ఇది పెట్టేసి వచ్చేస్తా. ఇంత కోసాను, కిందకి వెళ్ళి మిక్సీలో రుబ్బేసి నీళ్ళల్లో కలుపుతూ చూపిస్తాను. రండి వెళ్దాం. ఇంత ఆకేసాం కదా, కేజీ బెల్లం నీళ్లు కలిపేసి 3 రోజులు ఉంచేస్తా. మనం అప్పటికప్పుడు కూడా ఈ ఆకు ద్రావణం ఇవ్వచ్చు మొక్కలకి. మొక్క మొదట్లో పోయొచ్చు, స్ప్రే చెయ్యొచ్చు. చూసారా, నేను ఇలా ఇచ్చేస్తున్నా. చిన్న చిన్నగా కట్ చేసేసి మొత్తం మిక్సీ కొట్టేసేస్తా. మిక్సీ కొట్టేసి వడకట్టేసేస్తా మొత్తం. మీకు చూపిస్తాను. మిక్సీ కొట్టేసి మొత్తం కొంచెం నీళ్ళు పోసి కొంచెం కొట్టేస్తా. మొత్తం ఇంత ఎంత ఉందో చూడండి, కిలో పైన ఉంటుంది. ఇదిగోండి, మెత్తగా మిక్సీ కొట్టేసాను మొత్తం అంతా కొట్టేసి వడకట్టేస్తున్నా చూద్దురు కానీ. ఇదిగోండి, నీళ్లు పోసి మిక్సీ చేసుకోండి. నీళ్లు పోసి మిక్సీ చేస్తే ఏమవుతుందంటే, నేను మీకు చూపిస్తానికి ఇది కూడా నేను చీరలో కలిపేసి నేను డ్రమ్లో వేసేస్తా. ఇది కూడా ఇప్పుడు చీరలో కలిపేసి మీకు ఊరికే లిక్విడ్ ఇట్లా కొట్టుకోండి అని, ఇది కూడా చాలా మంచిది. నేను డ్రమ్లో వేస్తాను, మీకు ఊరికే చూపిస్తానికి నేను ఇలా వడకట్టా, సరేనా? డ్రమ్లో వేసేస్తాను మొత్తం, చీర కట్టేస్తా చూడండి దాంట్లో. ఇదిగోండి చీర ఇట్లా కడుతున్నా, ఎందుకంటే నేను పెద్దగా చేసుకుంటున్నాను కాబట్టి. మీరు ఇవన్నీ చేసుకోపోతే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మంచివి ఉన్నాయి వాళ్ళ మార్కెట్లో తీసుకోండి. పశువుల ఎరువు అయినా పర్వాలా, నేను పశువుల ఎరువుల కోసం వెళ్ళట్లా, అది తెస్తున్నా, బకెట్ తెచ్చి దీంట్లో పోస్తున్నా. వీటిని పోసేద్దాం ఫస్ట్. రండి దగ్గరికి రండి.
ఇదిగోండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రైతులు ఎంత కష్టపడితేనో మనకి సేంద్రీయ విధానంలో మనకి ఇస్తున్నారు కూరగాయలు. ఇదిగోండి ఇట్లా కట్టేసా. కొంచెం నీళ్ళు పోస్తాను, తర్వాత పోసేస్తున్నారు అంకుల్ కూడా. చక్కగా 3 రోజులు ఉంటే నేను కడుక్కుంటాను. బెల్లం ఏదండి, బెల్లం కూడా వేసేస్తున్నా. వేసి మూట కట్టేస్తా. చెప్పాగా ఇది నల్ల బెల్లం లాగానే ఉంది. పతంజలి వాళ్ళ తెచ్చుకున్న 60 రూపాయలు కిలో, ఎప్పుడో కొన్నా, ఒక 20 కిలోలు కొనుక్కుని పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని మూట కట్టేస్తా. మూట కట్టేసి ఈ డ్రమ్లో వేసేస్తా. బెల్లం నీళ్ళలో కరిగిపోతుంది కదా, ఎట్లా వెళ్ళిపోతుందో చూడండి, అదే వెళ్ళిపోతుంది. ఇంక పోయి మా నీళ్ళు, ఇదే ఉంది నీళ్ళు, ఇదంతా కరిగిపోతుంది. ఇక మూట కట్టేస్తామనుకోండి వెళ్ళిపోతుంది. ఇక 3 రోజుల తర్వాత వాడతా. లేకపోతే మనకు అర్జెంట్ అనుకోండి, మొక్కలు బాగా పురుగు ఉందనుకోండి, ఇవ్వాలే కొట్టేయండి బెల్లం వేయకుండా. ఇది మూట కట్టేస్తా. ఇక ఏమవదో మూట కట్టి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇక ఇట్లా మూట కట్టేసా. ఇక మూట కట్టి 2-3 ముళ్ళు వేసేస్తాయి, ఎందుకంటే ఇంకంతే, ఇక ఏమవదు. ఇక ఇట్లా దించేస్తా కిందకి. ఇట్లా దించేస్తే ఇట్లాగే దించేసి ఏం చేస్తానంటే ఇట్లా ఉంచేసి ఈ చీర ఉంటుంది కదా, ఈ చీర కప్పేస్తా. కప్పేస్తే ఏమండి ఏమనుకోవద్దు, వెనకమాల ఉల్లిపాయల గంట నుంచి వదలట్లేదు. ఇక అందుకని ఏమీ చేయలేక నేను వీడియో చేసేస్తున్నా, పని అవ్వట్లేదు. ఇదిగోండి చూసారా, చక్కగా కలిసిపోతాయి మనకి. రేపొద్దున మీకు మళ్ళీ చూపిస్తా. ఇట్లా ఇట్లా వేసేసి కట్టేస్తా ఈ చీర. ఇట్లా కట్టేశాను. కట్టేసి దీని మీద ఎండ పడకుండా అది వేసేస్తున్నాను, చెక్క వేసేస్తా. ఎండ రాదు, ఆ చెక్క కూడా వేసేస్తున్నా సేఫ్ సైడ్కి. ఈ చెక్క వేసుకుంటాం, ఇంకంతే. చూసారుగా, కొంచెం కష్టపడటం వలన నాకు అలా దిగుబడి ఇస్తున్నాయి, అలా మంచిగా పెరుగుతున్నాయి మొక్కలు. నేను ఇప్పుడు వాళ్ళు ఏమి ఇస్తానో చూద్దురు కానీ, పద్మాంటి కోడిగుడ్లు వంట నూనె ద్రావణం ఎలా చేయాలి, ఎలా ఎలా అని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు వాళ్ళ మొక్కలకి అవి ఇస్తున్నా, అది ఒక్క నిమిషం చూపించేస్తాను. ఈరోజు మొక్కలకి కోడిగుడ్లు వంట నూనె ద్రావణం ఇస్తున్నాను నేను. మీరందరూ చాలామంది ఆంటీని మాకు చూపించండి, మాకు తెలీదు అంటున్నారు. ఇదిగోండి, ఇది నిలవ ఉంటుందా అంటే ఇది ఏ రోజు చేసుకున్నది ఆ రోజు మనం వాడేసుకోవాలి. మీకు ఎక్కువ మొక్కలు లేవు అనుకుంటే సీసాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోండి. అది కూడా నేను అబ్జర్వ్ చేశాను మీ అందరూ అడిగిన క్వశ్చన్లకి. ఇదిగోండి 100 ml నూనె తీసుకుంటున్నా మీకోసం, వంట నూనె తీసుకుంటున్నా, వేరుశనగ నూనె ఇది.
దీంట్లో రిచ్ నైట్రోజన్ ఉంటుంది. 2 గుడ్లు వేస్తున్నా. వీటిలో అలోవెరా వేసుకోవచ్చు. మీరు గుడ్లు వాడను అనుకుంటే శనగపిండి వేసుకోండి. నేను గుడ్లతో కూడా వేసేస్తా, దీంట్లో కాల్షియం ఉంటుందని. కానీ మీరు ఇవన్నీ మిక్స్ మీరు వడకడతాం ఇదంతా కష్టం కాబట్టి నేను ఇప్పుడు ఈజీగా చూపించేస్తున్నా. ఒక గ్లాసుకి గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చు, మెత్తగా అయిపోతుంది. చూద్దురు కానీ తెల్లగా అవుతుంది. మన నూనె నీళ్లు కలవు చూడండి. గుడ్లు వేసేపాటికి ఎట్లా కలుస్తుందో మీరే చూద్దురు కానీ. మిక్సీ వేసుకోండి, లేదు మేము చేత్తో చేసుకుంటామన్నా చేత్తో చేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత తెల్లగా అయిందో చూడండి, ఎంత వైట్గా అయిపోయిందో, పాలులాగా అయిపోయింది. మనం ఈజీగా కరిగిపోతుంది. ఇది చూడండి ఎట్లా కలిసిపోతుందో చూడండి. ఎంత మంచి పోషక ద్రావణం అంటే మొక్కకి కావాల్సిన అన్ని వీటిల్లో అందుతాయి. కొంచెం మైక్రో న్యూట్రియంట్స్ మొక్కలకి కంపల్సరీ అందించండి. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వాలి, మైక్రో న్యూట్రియంట్స్ కంపల్సరీ ఇవ్వాలంట మొక్కలకి. ఇస్తేనే అవి మంచిగా దిగుబడిస్తాయి. ఆంటీ మాకు పువ్వులు పోస్తున్నాయి, రాలిపోతున్నాయి, అది ఇది అని అడుగుతున్నారు. కంపల్సరీ మైక్రో న్యూట్రియంట్స్ వాడండి. చూసారా ఎంత తెల్లగా అయిపోయినాయో, వాసన ఉండదు. మీకోసం వాళ్ళు నేను వేరుశనగ నూనె మడ్డేయకుండా నేను నూనెతో చేశాను. కోడిగుడ్లు వాడము మేము అనుకున్న వాళ్ళు మీరు చక్కగా శనగపిండి, అలోవెరా, కుంకుడుగాయ రసం. ఇంతకంటే మనకి నేనైతే ఎక్కడికి వెళ్ళి ఏమీ తెచ్చుకోవట్లేదు. నా ఎండిపోయిన ఆకుల్ని, పైన ఊడ్చిన మట్టిని కూడా నేను బయట మున్సిపల్ వాళ్ళకి ఇవ్వకుండా కంపోస్ట్ చేసేస్తున్నా. నా ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టు, మామిడికాయలు ఉడతలు రాలుగొట్టినాయి అన్నీ రకరకాల ఆకులతో కూడా నేను లిక్విడ్స్ ఇచ్చేస్తున్నా. సూపర్ సూపర్ చోహాన్ క్యూ ఇవన్నీ నేర్చుకున్నాను కదా, తెలుసుకున్నా వాటి గురించి చెప్పాను కదా నాకు మొక్కలే ప్రపంచం అని. మనందరం ఇంకా బాగా తక్కువ ఖర్చుతో మొక్కలు పెంచాలి అనుకుంటున్నాను, కానీ కొంచెం ఇవ్వాలి అని తెలిసింది. మైక్రోన్యూట్రియంట్స్ అవి తెప్పించుకుంటే స్ప్రే చేసేస్తే చాలు. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇది స్ప్రే చేస్తాను, మొక్కలు మొదట్లో కూడా పోస్తాను. చూశారు కదా, ఇది నిండిపోయింది, దీంట్లో వేస్తున్నా. ఇది ఎందుకు అంటే పైకి నాకు నీళ్ళు బకెట్ ఇది డ్రమ్ సరిపోవట్లే ఎండాకాలం, అందుకని కూలర్ మోటార్ దీంట్లో వేసుకుని ఈ నీళ్లు దీంట్లో వేసుకుని పైకి వెళ్ళిపోతున్నా. చూశారుగా నేను చేసిన ద్రావణాలు, నేను పెట్టుకున్న మొక్కలు అన్నీ. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.